హాయ్ అండి, మనలో చాలామందికి ఎండలో తిరగడం వల్ల ముఖమంతా ట్యాన్ అయిపోయి నల్లగా అయిపోతుంది. అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే షేర్ చేసుకుంటాను. ఈ ఫేస్ ప్యాక్ కోసం మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మనం ఒక స్పూన్ శనగపిండి వేసుకోవాలండి. నేను చెప్పే ఈ డిఐవై టిప్స్ అన్నీ కూడా, బ్యూటీ టిప్స్ కూడా ఏంటంటే మనకి కిచెన్లో ఉండే వాటితోనే చెప్తానండి. చాలా ఈజీ వేలో అయిపోతాయి. అలాగే మన స్కిన్ కలర్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. ఒకసారి నా ఛానల్ని అయితే చూడండి. నచ్చినట్లయితే డైలీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు వల్ల ఏంటంటే మన ముఖం మీద పేరుకుపోయిన నలుపునంతా కూడా తొలగించడంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకోవాలండి. చాలామంది ఏంటంటే కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తే బ్లాక్ అయిపోతుంది ఫేస్ అనుకుంటారు. అలా ఏముండదండి. కోకోనట్ ఆయిల్ వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది మాయిశ్చరైజింగ్ అవుతుందన్నమాట. పూర్వకాలం నుంచి కూడా మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఏంటంటే ఎక్కువ కోకోనట్ ఆయిల్నే ఎక్కువగా యూజ్ చేసేవారండి. సున్నిపిండి, కోకోనట్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేసేవారు. క్రీమ్స్ అని, ఫేషియల్స్ అని అలాంటివి ఏమీ ఉండేవి కాదు. అప్పటి స్కిన్నే బాగుండేదండి, న్యాచురల్గా ఉండేది. కోకోనట్ ఆయిల్ని ఇష్టపడిన వాళ్ళు ఏంటంటే రోజ్ వాటర్ అయితే వేసుకోవచ్చండి ఒక స్పూన్ని. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. లెమన్లో ఉండే విటమిన్ సి వల్ల ఏంటంటే మన స్కిన్ కాంప్లెక్షన్ని పెంచుతుంది అనమాట. చాలా ఈజీగా మన కిచెన్లో ఉండే వాటితోనే మనం స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ మీ సొంతం అవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నీ కూడా. కాకపోతే ఏంటంటే కొంచెం టైం అనేది కేటాయించాలి. అలాగే మనకి ఏంటంటే రెగ్యులారిటీ మెయింటైన్ చేయాలండి. ఒకరోజు వేసుకున్న తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత ఫేస్ ప్యాక్ వేసుకుంటే అది మనకి ఏమాత్రం వర్క్ అవ్వదండి. రెగ్యులారిటీ మెయింటైన్ చేయాలి. కనీసం టూ డేస్కి ఒకసారి అయినా సరే మీరు క్రమం తప్పకుండా ఫేస్ ప్యాక్ను వేసుకున్నారంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. టూ డేస్కి ఒకసారి కనీసం అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ పాటు ఇలా చేశారంటే చాలండి, మీ స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది మీకు పక్కా తెలుస్తుంది అన్నమాట. లాస్ట్లో మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది ఏంటంటే మనకి బ్లీచ్లా పనిచేస్తుందండి. మన ఫేస్ మీద న్యాచురల్ బ్లీచ్లా పనిచేస్తుందండి. మన స్కిన్ మీద ఉండే మృతకణాలన్నీ పోతాయి. అలాగే మనం ఎండలో తిరుగుతూ ఉంటాం కదండి, ఎండ వల్ల ఏంటంటే మనం ట్యాన్ అయిపోతూ ఉంటాము. ఆ ట్యాన్ అంతా కూడా రిమూవ్ చేస్తుంది. ఓపెన్ పోర్స్ ప్రాబ్లమ్, అలాగే డార్క్ సర్కిల్స్, స్ప్రింకిల్స్ ఇలాంటివన్నీ కూడా రిమూవ్ అవుతాయండి. ఇది న్యాచురల్ ఫేస్ ప్యాక్ కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏమీ ఉండవండి. ఇది బాయ్స్ are girls ఇద్దరు కూడా యూజ్ చేయొచ్చు. ఫేస్ ప్యాక్ అనేది నైట్ టైం వేసుకోవడానికి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మనం డే టైంలో ఏంటంటే ఏదో ఒక పని మీద కంపల్సరీ బయటికి వెళ్ళడము, లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఏంటంటే మనం కుకింగ్ చేసేటప్పుడు స్టవ్ దగ్గర ఉండడము, అలాంటివి చేయడం వల్ల ఏంటంటే మన స్కిన్ కొంచెమైనా డ్యామేజ్ అవుతుందండి. అలా కాకుండా మీరు నైట్ పడుకునే ముందు ఈ ఫేస్ ప్యాక్ వేసుకుని వాష్ చేసుకుని పడుకున్నారంటే మనం ఎక్కడికి వెళ్ళము కాబట్టి రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి స్కిన్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి.
ఇక్కడ ఈ ప్యాక్ని నేను నా ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నానండి. ఏదైనా ప్యాక్ వేసుకునే ముందు ఏంటంటే మనం ఫేస్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఏదైనా ఫేస్ వాష్ లేదంటే పచ్చి పాలతో మనం ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. మీరు బయటకు పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఫేషియల్స్ అని అవి ఇవి చేయించుకోవాల్సిన అవసరమే లేదండి. మీ స్కిన్ కాపాడుకోవడం కోసం ఇలా మనం ఇంట్లో దొరికే వాటితో న్యాచురల్గా ఫేస్ ప్యాక్స్ వేసుకున్నామంటే మీ స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. లేకపోతే ఏంటంటే చిన్న వయసులోనే పెద్దవాళ్ళ కనిపించడం, లేదంటే స్కిన్ అంతా కూడా పాడైపోయి మంగు మచ్చలు అని చెప్పి, లేదంటే ముడతలు మచ్చలు ఇలాంటివన్నీ కూడా మీ ముఖం మీద ఉంటాయండి. అవేమీ లేకుండా మీకు క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ కావాలనుకుంటే ఇలా ఇంట్లోనే న్యాచురల్గా ఫేస్ ప్యాక్స్ని అయితే డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ ఫేస్ ప్యాక్ని ట్వంటీ మినిట్స్ నా ఫేస్ మీద ఉంచిన తర్వాత డ్రై అయిన తర్వాత వాష్ చేసేసుకున్నానండి. చూసారు కదా, నా ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి.